సో ఇక్కడ ఆడపిల్లల పెళ్లిళ్ళు చేయండిరా నాయన అంటే ఈ బట్టి విక్రమార్క నిస్ కొడుకు నిశ్చితార్థము, ఆ మీ అన్నదమ్ముల ఆడపిల్లల పెళ్ళిళ్ళు ఇవన్నీ వేసుకుంటున్నారు. అరే బాబు మీరు చేయాల్సింది మా తెలంగాణ ఆడబిడ్డల పెళ్లి, ఒక్కొక్కరికి తులం బంగారం ఇస్తామన్నావు కదా, హెచ్చులకు పోయి చెప్పినావు కదా, మా తులం బంగారం ఏమైందని చెప్పి ఊరు ఊర్లో ఊరు మీరు చూసి అడుగుతున్నారు. మేము ఎన్నిసార్లు మాట్లాడినా ఏం మాట్లాడినా ఇవే నడుస్తున్నాయి. ఇప్పుడు ఓఆర్ఆర్ చుట్టూ నీ పాగా వేసినావు, ఓఆర్ఆర్ చుట్టుపక్కల ఉన్నటువంటి భూములన్నీ కూడా అప్పనంగా నొక్కేద్దాం అనుకుంటున్నావు. కొత్త నాటకానికి బూటకానికి తెరలేపిండు ఎవరు? మరేవంతన్న. మరేవంతన్న ఎందుకు అనాలే? మిగిలిన కాంగ్రెస్ మంత్రులేమి వాళ్ళేమి నిజ నిజమైన నిజాయితీ మంత్రులేం కాదు, వాళ్ళు కంత్రులే. వాళ్ళు కూడా ఎక్కడ సర్వం నా ఎక్కడ సర్వం దోచుకోవాలనో ఆడ దోచుకుంటున్నారు. తెలంగాణని పిండి పిప్పి వేస్తున్నారు. అసలు పైసలే లేవు అంటున్నారు. లేని కాడ సంపద సృష్టించి ఆ సంపద ప్రజల కోసం ఖర్చు పెట్టకుండా వాళ్ళ కోసం ఖర్చు పెట్టుకొని దోచుక తింటున్నారు. ఇవన్నీ మాట్లాడద్దు. మాట్లాడితే మరి రేవంత్ అన్నకు అబ్బో సోషల్ మీడియా అంటే అస్సలు పడదు. ఆయన గెలవడానికి పనిచేయచ్చు సోషల్ మీడియా, కానీ అతను వేలెత్తి చూపిస్తే మాత్రం మా సోషల్ మీడియా పనిచేయద్దు. మాట్లాడద్దు, ప్రశ్నించద్దు, ప్రజల పక్షాన మాట్లాడితే మరి రేవంత్ అన్నకి అసలు మండుతూ ఉంటుంది.